పల్లి గ్రామం, అక్బర్పేట్ భూంపల్లి మండలం బండ మల్లన్న గుడి దగ్గర గౌరవ మంత్రి గారు చెప్పగానే అడగగానే పదిహేను లక్షల రూపాయలు సీసీ రోడ్డుకి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు చూస్తే ఆ పదిహేను లక్షలు సరిపోవు కాబట్టి ఇంకొక పది లక్షలు ఇరవై ఐదు లక్షలతోటి మరి మళ్ళా సంవత్సరం వరకు ఈ సంవత్సరంలోనే దాన్ని పూర్తి చేసి మళ్ళీ సంవత్సరం భక్తులకు అసౌకర్యం కలగకుండా మరి ఆ సీసీ రోడ్ నిర్మాణం చేస్తాం. ఇప్పుడు నార్సింగ్ గ్రామంలో కూడా ప్రధాన రెండు ఆలయాలకు కూడా సీసీ రోడ్ కంప్లీట్ చేసినాం. మరి దుబ్బాక నియోజకవర్గంలో ప్రధాన ఆలయాలు ఏవైతే ఉన్నాయో అక్కడ చాలామంది భక్తులు వస్తారు కాబట్టి అవన్నీ కూడా గుర్తించి ఈ రెండు మూడు సంవత్సరాలలో కూడా దుబ్బాక నియోజకవర్గం ఆలయాల దగ్గరికి ఎక్కడైతే జాతరలు జరుగుతాయో జన చాలా ఊళ్ళ నుంచి భక్తులు వస్తారు కాబట్టి ఆ గుళ్ళందరి ఆ గుళ్ళన్నిటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాపాలనలో ఖచ్చితంగా సీసీ రోడ్డు నిర్మాణం పూర్తి చేస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.